ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియపరుచుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమిటంటే దేవుడు కీర్తన గ్రంథము 4వ వచనం చూసి, కీర్తన గ్రంథము 25వ అధ్యాయము 4వ వచనం మనం చూసినట్లయితే, "యెహోవా, నీ మార్గములు నాకు తెలియజేయుము, నీ త్రోవలు నాకు తేటపరచుము." ఇక్కడ చూసినట్లయితే ఎంతో మంది మనతో తోటి స్నేహితులు కానీ, కుటుంబంలో ఉంటున్న వారు కానీ, చాలా మంది "ఇదో అక్కడికి వెళ్ళాను, అది ఎలా అయింది, ఎందుకైంది నాకేం తెలియదు, ఇక్కడికి వెళ్ళాను, ఎందుకైంది, ఏమైంది నాకేం తెలియదు" అనుకుంటా చెప్తూ ఉంటారు అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఉదయమున రేయి మొదటి జామున లేచిన వెంటనే దేవుణ్ణి మనం అడగాలి మోకరించి, "దేవా, నేను వెళుతున్న ప్రతి స్థలంలోనే మీ యొక్క చిత్తానుసారమైన స్థలంలోనికి మీరు మమ్మల్ని నడిపించండి దేవా, మీ చిత్తం ఏమిటో నాకు బయలుపరచండి దేవా, ఆ యొక్క స్థలానికి వెళ్ళాలా వెళ్ళకూడదా అనేది కూడా దేవా మీరే మాకు బయలుపరచండి దేవా. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. నేను వెళ్తున్నాను, నేను వెళ్ళి వచ్చేస్తాను, నేను సాధిస్తానంటే ఏమి సాధించలేవు అనమాట. దేవుడు నీతో ఉంటేనే తప్ప ఏ ఒక్క విషయంలో కూడా నువ్వు ముందుకు వెళ్ళేదానికి వీల్లేదనమాట. ఒక ఉద్యోగం నిమిత్తం వెళ్తున్నా, లేకపోతే ఒక ఎగ్జామ్ నిమిత్తం వెళుతున్నా, ఒక పని నిమిత్తం వెళ్తున్నా, ఒక గ్రామానికి సువార్తకు వెళ్తున్నా, అదేవిధంగా మరొక గ్రామానికి నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా దేవుని యొక్క సహాయంను మనం కోరాలన్నమాట. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క సహాయం కోరి అది దేవుని చిత్తమా కాదా అనేది మనము గ్రహించాలన్నమాట. దేవుని యొక్క చిత్తానికి లోబడాలి. ప్రతి విషయాన్ని దేవుడు ఒప్పుకోడు అనమాట. నువ్వు చేసుకున్న మోకరించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క విషయం దేవుడు ఒప్పుకోడు. కొన్ని విషయంలో వద్దంటాడు, కొన్నిసార్లు ఆ యొక్క గ్రామానికి వెళ్ళొద్దు అంటాడు, కొన్నిసార్లు ఆ యొక్క ఊరికి వెళ్ళొద్దు అంటాడు, ఆ యొక్క వ్యక్తి దగ్గరికి వెళ్ళొద్దు అంటాడు. అది దేవుని చిత్తమా కాదనేది ఎలా తెలుస్తుందంటే మనం మోకరించి ప్రార్థన చేసుకుంటూ దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో గద్దిస్తాడు. అదేవిధంగా ఇతర సేవకుల ద్వారా మనతో గద్దిస్తాడనమాట. ఎన్నో విధాలుగా మనల్ని దేవుడు గద్దిస్తాడనమాట. అది దేవుని చిత్తమా కాదని తెలుసుకొని మనం వెళ్ళాలన్నమాట. ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తానికి, వాక్యానికి నువ్వు లోబడి జీవిస్తావో అప్పుడు నిన్ను దేవుడు ముందుకు నడిపిస్తాడు. ఆయన ఎప్పుడు కూడా మనతో కూడా ఉంటాడు అనమాట. ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాము, కళ్ళు మూసుకుందాము. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రేమగల నాయన, కృపా సత్య సంపూర్ణమైన దేవా, ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు నాయన. మీ చిత్తము, మీ సంకల్పము, మీ యొక్క చిత్తం ఏమిటో ప్రతిరోజునైనా మేము మీ పాదాల చెంత మోకరించి ప్రార్థన చేసుకున్న తర్వాతనే మేము రోజును ప్రారంభించాలి నాయన. అదేవిధంగా దేవా, ఈ యొక్క వాక్యం ద్వారా అనేకులతో మీరు మాట్లాడి ఉన్నారని మేము నమ్ముచు విశ్వసిస్తూ ఈ చిన్న ప్రార్థన మీరు చేయడానికి కృపనిచ్చున్నారు. అందుని బట్టి స్తోత్రములు తండ్రి. ఆమేన్.